Welcome to IBTV. Sangareddy జిల్లా సదాశివపేట మండలం కోనాపూర్ గ్రామంలో ఎన్నికల వేడి మరింతగా పెరిగింది. టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పట్లోల విజయలక్ష్మి గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ అభివృద్ధి లక్ష్యాలను వివరించారు. కోనాపూర్ అభివృద్ధి తమ ముఖ్య ధ్యేయమని ఆమె చెబుతున్నారు. గ్రామంలో నీటి సరఫరా, రహదారులు, పారిశుద్ధ్యం వంటి మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి పెడతామని హామీ ఇస్తున్నారు. ప్రచారం సందర్భంగా టీఆర్ఎస్ నాయకులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని గ్రామ ప్రజలను ఉత్సాహపరిచారు. అభ్యర్థికి మంచి ప్రజాభిమానం ఉందని, ఈ ఎన్నికల్లో విజయలక్ష్మి ఘన విజయం సాధిస్తారని వారు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తులతో మాట్లాడుకుంటూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని హామీ ఇవ్వడంతో ప్రచారానికి మంచి స్పందన వచ్చిందని పార్టీ కార్యకర్తలు తెలిపారు. ప్రచారం ముగిసేంత వరకు ఇదే వేగంతో ప్రజలను కలుస్తామని విజయలక్ష్మి పేర్కొన్నారు.
లొల్ల విజయలక్ష్మి, కోనాపురం గ్రామం నుండి
బీఆర్ఎస్
టీఆర్ఎస్ అభ్యర్థిగా సర్పంచ్కు పోటీ చేస్తున్నాను.
సర్పంచ్ పోటీ చేస్తున్నాను. అభివృద్ధికై
గ్రామ అభివృద్ధికై బ్యాటు గుర్తుకి ఓటేసి గెలుపు.
నమస్కారం.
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 నా పేరు పట్లోల దీక్ష. మా అభ్యర్థి వచ్చేసి పట్లోల విజయలక్ష్మి. మేము బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేస్తుంది. తన గుర్తు బ్యాట్ గుర్తు. మీరందరూ దయతలిచి ఆమెని అందరూ అధిక సంఖ్యలో ఓటేసి గెలిపించండి. అందరికీ మేము చాలా హెల్ప్ చేస్తాము. ఇప్పటికీ ఊరి అభివృద్ధికి హెల్ప్ చేస్తాం. ఆల్రెడీ 10 ఇయర్స్ బ్యాక్ నుండి హెల్ప్ చేస్తున్నాం. ఇప్పటికీ ఇంకా అభివృద్ధి చేయడానికి ముందుకొస్తాం. అందరికీ మా ధన్యవాదాలు. ఎమ్మెల్యేతో సహాయ సహకారాలు అందరికీ గ్రామానికి ఏమేం కావాలో అందరికీ అన్నీ చేపిస్తాము. మీరందరూ దయతలిచి మమ్మల్ని అధిక సంఖ్యలో ఓటేసి బ్యాట్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
గ్రామ పంచాయతీ తరపున పట్లోల విజయలక్ష్మి గారిని బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేయిస్తున్నాము. వారు గ్రామాభివృద్ధికై కృషి చేస్తారని వారిని అభ్యర్థిగా నిలపడం జరిగింది. మరి వారి యొక్క గుర్తు బ్యాట్ గుర్తు. మరి కోనాపూర్ గ్రామ ప్రజలందరూ బ్యాట్ గుర్తుకు ఓటు వేసి ఆమెను అధిక సంఖ్యలో మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు.